హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే ఇప్పుడు ఇప్పుడు ఏం జరిగిందంటే, మా దీవెన్ బాబు నా ఫోన్ ఐఫోను దాచిపెట్టిండు. నేను బయటికి వెళ్ళి వాటర్ తాగి వచ్చేలోపు ఐఫోన్ దాచిపెట్టిండు. ఎక్కడ ఉన్నదో నాకు ఇప్పుడు కావాలి. వీడియో తీస్తున్నాము మేము. వీడియో తీస్తుంటే మధ్యలో ఆఫ్ చేస్తే తీసుకొని ఎత్తుకొని పోయిండు. నేను ఇప్పుడు వేరే ఫోన్లో వీడియో చేస్తున్నా. మాది కొత్త ఐఫోన్ ఉంది కదా, ఆ ఫోన్ తీసుకొని దాచిపెట్టిండు. ఎక్కడ పెట్టిండు? పెద్దదంటే మనకు పెద్దది, అందరికి అందరికి పెద్దది. ఈరోజు మా దీవెన స్కూల్కి వెళ్ళలేదు, కానీ దీవెన బాబు ఒక్కడే వెళ్ళిండు. ఎందుకు వెళ్ళలేదు దీవెన? కొంచెం స్టమక్లో అప్సెట్ అయింది. స్టమక్ అప్సెట్ అయ్యి కొంచెం వామిటింగ్స్ అయితే అనీజీగా ఉంది. యాక్చువల్గా నేను ట్యాబ్లెట్ వేసుకుంది, మంచిగానే ఉంది. కానీ నేనే ఎందుకు అని చెప్పేసి సరే ఒక్కరోజు ఉండే రెస్ట్ తీసుకో అని చెప్పిన. ఎందుకంటే మళ్ళీ స్కూల్కి వెళ్తే డల్ అయిపోయి మళ్ళీ వామిటింగ్స్ అవ్వడము, మళ్ళీ ఊరికే క్లాస్ నుంచి బయటకు వెళ్ళడము, వాళ్ళ టీచర్ని అడగము, పర్మిషన్ తీసుకోవడం, మళ్ళీ బయటకు వెళ్ళడము, ఇవన్నీ ఎందుకంటే ఒకరోజు రెస్ట్ తీసుకో, బాగా నిద్రపో అని చెప్పి ఇంకా ఈరోజు ఉంచిన అనమాట. కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేంటి ఏంటంటే దీవెన్ బాబు వెళ్తాడని ఎక్స్పెక్ట్ చేయలే. లక్క వెళ్ళకపోతే నేను కూడా వెళ్ళను, అక్క వెళ్ళట్లే కదా అని అంటారు అనుకున్నా. కానీ అస్సలకి అసలు ఆ మాట కూడా అనలే కదా. తొందర తొందరగా లేచిండు, రెడీ అయిండు. నన్ను నాన్న తొందర తొందరగా ఎయిట్ థర్టీ కల్లా అక్కడ ఉండాలంట స్కూల్లో. నువ్వు అక్కడికి పోయినప్పుడు మాత్రం కరెక్ట్గా ఎయిట్ థర్టీ కల్లా ఉండాలి, అక్క వచ్చినప్పుడు మాత్రం లేట్ చేస్తావా చెప్పు. ఇంకా ఇంకోటి తెలుసా, ఈరోజు మమ్మీ మామూలుగా వాడు ఫస్ట్ వస్తాడు కదా వదిలిపెట్టినాక స్కూలు, ఈరోజు చాలా లేట్గా వచ్చిండు.
రేపు కూడా స్కూల్ స్కూల్ లేదంటే ఎందుకు
ఇంకోటి ఈరోజు రేపు వాళ్ళకి హాలిడే ఇచ్చారు. హాలిడే
అయితే ఎందుకు అబ్బా అన్నాడు. అయితే మాకు స్కూల్ వాళ్ళే మెసేజ్ పంపించారంటే రేపు పోతావా స్కూల్కి? పోతా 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 అంటే
రేపు బంద్, ఎస్ఎఫ్ఐ బంద్ అని చెప్పి మెసేజ్ అయితే వచ్చింది స్కూల్ నుంచి. నువ్వు వచ్చే టైం కంటే కూడా చాలా లేట్గా వచ్చిండు వదిలిపెట్టినాక. ఈరోజంట వాళ్ళ టూ టీచర్స్ ఆబ్సెంట్ అంట, టీచర్స్ ఆబ్సెంట్ అంట అన్నావు కదా. అయితే అసలుకి టూ క్లాసులు ఫుల్ ఆడుకున్నారంట ఫ్రెండ్స్తో, ఫుల్ ప్లే అంట మొత్తం. బాల్ తెచ్చాడంట ఎవరో,
నాని, నా ఫోన్ ఇవ్వవా కొంచెం? నేను వీడియో తీసు.
బాల్ తెచ్చాడంట వాళ్ళ ఫ్రెండు. అంతేనా దీవెన్? ఏయ్ ఏయ్
కాదు, నేను చెప్పలే.
చెప్పు, ఏం జరిగింది చెప్పు నాకు. స్కూల్లో ఏం జరిగింది చెప్పు.
ఏం లేదు.
ఏ చెప్పు నాన్న, మంచిదిగా. ఏం కాదు ఏం కాదు ఏం కాదు, మంచి ఆడుకోవచ్చు దీవెన్ స్కూల్లో, ఏం కాదు. క్లాసులు జరిగినప్పుడు, ఖాళీ పీరియడ్ ఎప్పుడు ఆడుకోవచ్చు అట్లా, ఏం కాదు ఫ్రెండ్స్తో. అబ్బా చల్లగా గాలి వస్తుంది. ఆహా ఎందుకు దీవెన? ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఇందాక నుంచి అలిగేదనమాట ఇద్దరు కూడా. ఫస్ట్ మా దీవెన స్టార్ట్ చేసింది చిన్నగా, తర్వాత వాళ్ళ తమ్ముడికి అంటించింది అనమాట.
నేను చెప్పలే.
ఏ దీవెన నాకు తెలుసు దీవెన, వాడికి తెలియకుండా కూడా నువ్వు వాడికి తెలియని నువ్వే చెప్తావు. వాడికి పానీపూరి కావాలని చెప్పేసి ఇందాక నుంచి దీవెన అంటుంది. నేను అసలు నో అంటే నో, అస్సలు గిప్పియండి నేను చెప్పిన. ఫస్ట్ దీవెన అడిగింది, దాని తర్వాత నేను స్నానానికి వెళ్ళి వచ్చేలోపు వీడికి చెప్పింది అనమాట. దీవెనికి చెప్పు, నాన్న అడుగు, నాన్న అడగని. వాడు నేను రాగానే నాన్న గప్చుప్ దీవెన నాకు తెలుస్తుంది.
నీ నాన్న నేను నాన్న నేనేం చెప్పి నాన్న మీరు ఓకే అన్నారా లేదా? అప్పుడు నేను తమ్ముడికి చెప్పిన రేపు
ఎప్పుడు ఓకే అన్న? ఈరోజా? అదే నీకు మంచిగా ఉంటే రేపు చూ నీకు రేపు రేపు తినిపిస్తా అని చెప్పిన కదా.
అట్లా అన్నారా?
మరి మరి వాడు ఇవాళ ఎందుకు ఇవాళ ఎందుకు అడిగిండు?
నేను అలా చెప్పిన. మళ్ళీ మరి నాకు ఈ రోజు అన్నాడు. మరి నాకు ఈ రోజు ఈ రోజా అని ఈ రోజే అడుగుతుంది.
తిండిపోతు తిండిపోతు.
ఈ రోజే కావాలి.
దీవెన ఫోన్ ఇస్తావా?
దీవెన స్కూల్కి ఎందుకు వెళ్ళలేదంటే
చెప్పండి
అదే స్టమక్ అప్సెట్ అని చెప్పాను కదా. స్టమక్ అప్సెట్ అయిన తర్వాత మళ్ళీ ఎవరైనా పానీపూరి తింటారా చెప్పు?
మరి మీరు ఇప్పుడు టీ తాగుతారు చెప్పండి ఎవరైనా ఈవినింగ్ టైంలో? అది కూడా
నమస్తే.
ఫోన్ ఎక్కడ పెట్టారు చెప్పండి ఫస్ట్.
నాన్నకే నాన్నకి చెప్పట్లేదు అంటే అమ్మ ఓకే వచ్చిందా అని.
ఆ టీ ఎందుకు పోయింది దీవెన్ చేయి తగిలి. చెప్పు దీవెన్.
చూడండి దీవెన
చూసారా, ఫస్ట్ స్మూత్, చెప్పకపోతే రఫ్ రఫ్ అండ్ టఫ్.
దీవెన్ ఇస్తావా ఇవా? నేను త్రీ కౌంట్ చేస్తా. స్నాక్స్ కావాలా వద్దా?
పానీపూరి చేసినాక ఇస్తాం.
దీవెన్ వన్ త్రీ కౌంట్ చేస్తా.
ఎక్కడ పెట్టినా? ఇక్కడ ఎక్కడ పెట్టిండు
వన్ బెడ్ కింద పెట్టుంటారు వీళ్ళు, ఇంకెవరు పెడతారు?
నాన్న చూడండి,
చూడు, అక్కడ లేదు
ఫ్రిడ్జ్ కవర్లు వేసి ఉంటారు.
చూడు, అక్కడ వేస్తాడు.
కబోర్డ్ది ఆగు
కానీ అక్కడ ఇంకా నేను వేస్తే అక్కడ ఉంటుందా?
జరనులే నువ్వులే ఒకసారి లేరా, ఒకసారి లేరా
ఎక్కడ వేసినా లే అబ్బా.
లెమ్మంటే మొత్తం చింపేసినవా?
ఇప్పుడైతే మేము వెజ్లోకి యాక్చువల్గా త్రీ డేస్ అవుతుంది పిండి పిండి పట్టుకొని వచ్చి కట్టగారాలు
జరగండి, ఎక్కడ ఎవరు జరగ జరుగులేకు.
అంటే ఇప్పుడు పాలక్ పన్నీర్ చేస్తుందమ్మా.
చేయడానికి.
అంటే గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, అదేంటిది?
పాలక్ గ్రీన్ కలర్లో ఏముంటే చాలా ఉంటాయి.
పన్నీరే,
పన్నీరా? ఏ కాదు.
పన్నీర్ నాన్న కర్రీ ఏదో
అదే వాళ్ళకి పని
అది అది చేసి ఇంకా ఇప్పుడైతే చపాతీ చేయబోతుంది.
అంత సీన్ లేదు.
అందుకే మేము ఇప్పుడు ఎంత ఎగ్జాక్ట్గా
మరి ఏం చేస్తున్నావు మరి? పన్నీర్ చేసి తింటావా?
నేను తింటా ఉత్త పన్నీర్.
కొత్త పన్నీరు.
నాకు ఇష్టం అమ్మా, నాకు ఇష్టం తెలుసా.
ఓ హలో చిన్నగా మీకు ఒకటి చూపిస్తా చూడండి. మా ఉమ్మ కొండెక్కింది. ఫోన్ దీవెన్ ఫోన్ ఇయ్యొచ్చుగా దీవెన్, ఇంతసేపు
ఎక్కడ పెట్టారా? టైం వేస్ట్ అవుతుంది, టీ వీడియో తీయాలి.
మా మీరు కూడా ఓకే అని చెప్పి పిహెచ్ కదా రేపు
ఏంటి దీవెన నీకు ఒంట్లోనే బాగాలేదు నీకైతే. ఇగో దీవెనాకైతే అండి ఎప్పుడైతే ఒంట్లో బాగాలేదో అన్నీ తినాలనిపిస్తుంది, తినకూడదు అన్నీ.
నాకు ఒకటి నాకు ఒక్కదానికి కాదు అందరికి.
ఇక్కడ చూడండి మా కబోర్డ్ ఏమైందో చూడండి, ఇదంతా ఊడిపోయింది. చ యాక్చువల్గా
నాకు జరగకుండా ఉంటుందా నా ఇంట్లో?
మీరని డైలాగులు తమ్ముడే సేవ్ డైలాగులు అన్ని.
అది ఉరక మాకు దీవెన్, ఎగర మాకు దీవెన్, తెగిపోయింది నవ్వారు. అది దువ్వెన, ఇది మా దీవెనకు దువ్వెనతో దెబ్బలు పడక చాలా రోజులైనాయి.
డాడీ
ఇప్పుడు పడితే మీ ముందు పడతాయి.
హోంవర్క్ హోంవర్క్ చేసుకో, హోంవర్క్ స్టార్ట్ చేసుకో,
ఎందుకు కొట్టిండు?
అవి కొట్టుకుంటాను.
హోంవర్క్ తీసుకో, హోంవర్క్.
దువ్వెన వీడి ఆయుధం. ఒక్కటేసింది అనుకో, ఎంత కోపంలో ఉన్న ఎంత అల్లరున్నా అయిపోతాడు.
వాడి ఆయుధం కాదు, నీ ఆయుధం అది.
వాడికి
వాడికా వాడికి ఆయుధం ఏంటి?
నువ్వెంత కొట్టకూడదు.
తీస్తే చాలు, కొట్టనవసరం లేదు.
ఇగో దీవెన్ బాబు ఏం చేసింది చూడు, మొత్తం ఇట్లా దాన్ని గుద్ది గుద్ది తన్ని తన్ని
అక్కడ వరకు నా కాలు పోయితారు.
అక్కడ అవసరం లేదు, కింద అంతా చాలు, అదంతా ఊడిపోయింది. యాక్చువల్గా పెట్టడమే మేము లేనప్పుడు ఇది చేయించినాం కదా, మీరు వీడియో కూడా చూసుంటారు. కానీ కొంచెం ఓ పుట్టుకు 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 ముట్టుకోకు,
ఈ ఒక్క పట్టు ఉంది నాన్న,
ఒక్క పట్టు కాదు, కింద ఉంది
పెద్దది పెట్టేసిండు, బరువు ఎక్కువైంది ఇది. యాక్చువల్గా అది ఏమో సెల్ఫ్ ఏమో సన్నగా ఉంటుంది, వద్దు ఇదేమో సన్నగా ఉంటుంది, ఆయన ఏమో డోర్ ఏమో ఇంతలా పెట్టిండు, అది బరువు ఆపకుండా మొత్తం ఊడిపోయింది.
తీయాలా?
ఏ వద్దు వద్దంటే చేస్తారు చూడు దీవెన్.
నాన్న కొంచెం.
అవును ముట్టుకోవద్దని ముట్టుకోకు.
తమ్ముడు, కింద ఉంది తమ్ముడు, అటు చేయకు. ఇంకా కింద అక్కడ ఉంది పట్టు.
అయితే మనం ఇట్లుందా ఇట్లా అని కింద పోయిద్ది.
దీవెన్ ఎందుకు రేపు ఎందుకు స్కూల్ లేదు? హలో మిస్టర్,
ఏంటి
తమ్ముడు నా బర్త్డేకి ఏమిస్తున్నావు?
నేనేమి నేనేమయ్యా
రక్షాబంధన్కి ఏమిస్తున్నావు?
ఏమి ఏమైతే కొట్టుడే.
నింగురు కొడతా.
తమ్ముళ్ళు అన్నలు కొట్టకూడదు చెల్లెల్ని అక్కల్ని.
కొడితే
అక్కలు కొట్టచ్చు, చెల్లెలు కొట్టచ్చు. ఆ రోజు వాళ్ళ డే, వాళ్ళు ఏదడితే అది ఇయ్యాలి.
చూసారా?
అర్థమైందా? అంతేనా?
ఏంటి
రక్షాబంధన్ రోజు అక్కలు చెల్లెళ్ళు ఏదడితే అది ఇయ్యాలి,
ఇచ్చేదే అడగాలి మళ్ళీ.
ఏదైనా ఇయ్యాలి.
అట్లా ఏది రూల్ ఏది ఇస్తే తీసుకోవాలి.
ఏమైంది?
ఇప్పుడే కొట్టుకున్నాడు.
ఓ యాక్టింగ్ ఎంతసేపు? ఓ
ఏయ్
చూడండి ఎట్లా. ఇగో ఇదే, ఇగో చూసారు కదా దీవెన దీవెన్ బాబు అసలు గొడవ పెట్టుకుంటారా లేకపోతే అల్లరి చేస్తారా, అసలు సైలెంట్గా ఉంటారా అంటారు కదా, మామూలుగా అల్లరి చేయరు. ఇగో ఇట్లనే ఉంటుంది. అగోగో ఓ
ఏంట్రా
ఇప్పుడు ఇగో ఇప్పుడు నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఆడుకుంటున్నారు కదండి. ఒక కొద్దిసేపు టెన్ మినిట్స్ అవగానే ఇది మొత్తం ఇక సీరియస్ అయ్యి ఏడుపు అవుతుంది, ఆగా ముద్దులు పెడుతుంది. ఏమైంది?
అమ్మ ఏమైంది?
ఏంటి
ఏది కట్టగాలు చేద్దామన్నావు?
దోశ పిండి వేయండి గ్రైండర్లో, సిక్స్ అయింది టైం,
ఓ సిక్స్కి వేయాలా ముహూర్తం?
మళ్ళీ ఎక్కువ అయితే టైం.
మా తమ్ముడు పైకి వెళ్తుండు.
డాడీ ఇట్రా ఇట్రా, చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకొని పైకి వెళ్ళి ఒకసారి వెళ్ళొస్తాను. ఇద్దరు వెళ్ళేదాన్ని.
ఇది మొత్తం నీట్గా అయితే చేసేసారు. నా వాయిస్ మీకు వినిపిస్తుందో వినిపించట్లేదో. ఇక్కడ మొత్తం అప్పుడు కుండీలు, చెట్లు, పగిలిపోయినవి, బండలు, టైల్స్ అవన్నీ ఉన్నాయి. అగోండి ఇవి ఇంక మొత్తం చేసేసారు అట్లా. ఇప్పుడే కొంచెం వర్షం పడుతుంది,
అగ్గో ఇక్కడ నుంచి చర్చి బాగా
వర్షం ఎక్కువ పడిపోతుంది. తమ్ముడు ఇంకా రా, లోపలికి రా, ఎక్కువ పడిపోతుంది వర్షం. మొత్తం ప్లేన్గా అయితే చేసేసారు.